ముక్కుపుడక కార్యక్రమం జరుగుతూ ఉంటే అవని శ్రీకర్ దగ్గరకు వెళ్ళి, మీరు మీ కూతురు పట్ల చూపించవలసిన ప్రేమను చూపిస్తున్నారా? అసలు అక్షయను మీరు కూతురుగా దగ్గరకు తీసుకుంటున్నారా? అందుకే కూతురిని అవమానాల నుంచి విముక్తురాలని చేయటానికి ఆ అమ్మవారి సాక్షిగా కూతురు అక్షయకు ముక్కు పుడకను పెడుతున్నాను అని అవని అందరికీ చెప్పి ముక్కు పుడకను తీసుకుని అక్షయ ముక్కుకు పెట్టబోతూ ఉంటుంది. ఇక అప్పుడు వేదవతి, ఆగు, అక్షయకు ముక్కు పుడక ఇవ్వకపోవడానికి కారణం ఏంటో తెలుసా? అక్షయ శ్రీకర్ కూతురు కాదు కాబట్టి అక్షయను నేను దూరం పెట్టడానికి కారణం ఏంటో తెలుసా? అక్షయ శ్రీకర్ కూతురు కాదు కాబట్టే అక్షయను నెట్టడానికి, తిట్టడానికి, బయటకు గెంటేయడానికి, ద్వేషించడానికి కారణం అక్షయ శ్రీకర్ కూతురు కాదు కాబట్టి అని వేదవతి కుటుంబ సభ్యుల అందరి సమక్షంలో అవనికి చెప్తూ ఉంటుంది. అవని ఆ మాట విని షాక్లో ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.